హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వచ్చేసి మేక కాళ్ళ నరాలతో పులుసు పెడుతున్నానండి. ఇవైతే ముందుగా అయితే ఒక రెండు సార్లు కడుక్కొని నైటే నానబెట్టుకోవాలి. నేనైతే రాత్రి నానబెట్టుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను నైట్ నానబెట్టుకున్నానండి. ఇవి మేక కాళ్ళ నరాలు ఎముకల బలహీనతకి దానికి మనకి చాలా ఉపయోగపడతాయి. ఇవి నానబెట్టిన తర్వాత ఇవి నానబెట్టక ముందు ఇంకా నేను ఇందులోనే మటన్ బొక్కలు కూడా వేస్తున్నానండి. మనకు ఎముకలకు చాలా బలం అండి ఇది. ఇవి మటన్ బొక్కలండి. ఇప్పుడైతే నేను మేక కాళ్ళ నరాల పులుసు కోసం అయితే నైట్ నానబెట్టుకున్న మేక కాళ్ళ నరాలు, ఇంకా బొక్కలు, మటన్ బొక్కలు, ఇంకా రెండు ఉల్లిగడ్డలు, ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక నాలుగు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో హాట్ వాటర్ వేసుకొని అయితే నేను నానబెట్టుకుంటున్నాను. ఇక్కడైతే నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇవి మన కుక్కర్లో అయితేనే ఉడుకుతాయి, నార్మల్గా అయితే ఉడకవు. ఇక్కడైతే కుక్కర్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం. ఇక్కడ నేనైతే రెండు పావులు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ హీట్ అయిందండి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుందాం. ఇంకా దీన్ని కలుపుతూ అయితే ఉల్లిగడ్డ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. చూసారు కానీ ఇక్కడ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే మంచి కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే ఆ మటన్ బొక్కలు ఇంకా మటన్ కా అదే మేక కాళ్ళ నరాలు అయితే వేసుకుందాం. ఇవైతే మేక కాళ్ళ నరాలండి. మొత్తం నీళ్ళన్నీ తీసేసి ఇలా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ ఒకసారి ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడైతే నేను ఉప్పు రెండు చెంచాల సగం ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా పసుపు, రెండు చెంచాల కారం, కొంచెం గరం మసాలా, చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఆ కుక్కర్లో ఇప్పుడు వేసుకుందాం. ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి అయితే ఉప్పు కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
ఇలా అంతా పట్టేలా చేసుకుని ఒక ఐదు నిమిషాలు కాలి తస్తరి పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. చూసారా, ముక్కలకంతా ఉప్పు కారం పట్టింది. ఇప్పుడు ఇవి ఉడకడానికి కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారా, నేను ముక్కలు మునిగే వరకు నీళ్ళు అయితే పోసాను. ఇప్పుడు కుక్కర్ది మూత పెట్టి ఒక ఆరు ఆరు ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఇలా డక్కన్ అయితే పెట్టినానండి కుక్కర్ది. ఇప్పుడు నాలుగు ఆరేడు విజిల్స్ అయితే రావాలి. నరాలు కదా అవి, మేక కాళ్ళే, అవి మంచిగా ఉడికితేనే మనకు టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కానీ మంచిగా ఉడికిపోయింది. మనకి నాకు కర్రీకి గ్రేవీ ఎలా వస్తుందో అలా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండు అయితే రసం తీసి పెట్టుకున్నాను. ఇలా చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాను. ఇది వేసుకుందాం. మనకి ఇందులోకి ఎంత పులుసు కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే పులుసుకు సరిపడా వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇది బాగా మసలనివ్వాలి. దీన్ని మూత పెట్టుకొని మసలనిద్దాం. ఇక్కడైతే నేను కొంచెం గోధుమ పిండి తీసుకున్నాను పులుసులో వేయడానికి. కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి దీన్ని. ఇక్కడైతే నేను పులుసు కోసం అయితే గోధుమ పిండి ఇలా ఉండలుగా లేకుండా అయితే కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది మూత తీసి చూద్దాం. మూత తీసి అయితే చూస్తున్నానండి, మంచిగా మసులుతుంది. ఇప్పుడు ఈ పిండి వేసుకోవాలి. వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఫోన్ పట్టుకోవడం వల్ల కలుపుకోలేదు. ఇప్పుడైతే మొత్తం ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు పిండి అనేది ఉండలు కడుతుందండి వేడి నీళ్ళల్లో పడితే. అందుకే ఒకరు కలుపుతుంటే ఒకరు ఇలా పిండి వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం కలుపుకోవాలి. మనం కలిపిన పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడైతే నేను కడిగి పెట్టిన కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను చివరగా. ఇప్పుడు ఇది మనం పిండి ఇప్పుడే వేసాం కదండి, కనీసం ఒక పది నిమిషాలన్నా దీన్ని ఉడకనివ్వాలి. ఉప్పు కారం అన్నీ చూసుకోండి, తక్కువ ఉంటే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనకు ఏం ఎముకల బలహీనతకి, నరాల వీక్నెస్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. మనకి ఎక్కడైనా దొరుకుతాయి మటన్ షాప్లో. హిందీలో అయితే లుకా అని అంటారు, తెలుగులో కాళ్ళ నరాలు అని అయితే అంటారు.
ఇది ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత చూద్దాం. చూసారు కదండి, మనకు మంచిగా ఉడికిపోతుంది, కలకల అని ఉడుకుతుంది కదా. ఇంతేనండి ఈ రెసిపీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా హెల్దీ ఫుడ్ ఇది అన్నమాట, చాలా బాగుంటుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. వా thanks for watching అండి.